Hiii andi, namaste. Welcome to Godavari Ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరో నలుగురు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు వీడియోలో గోదావరిలో స్పెషల్ అరిసెలు చేసి చూపిస్తాను. గోదావరిలో అరిసెలు అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మా సైడ్ అరిసెలు చాలా పల్చగా చేస్తారు, కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. వేరే సైడ్ వాళ్ళు అయితే అరిసెలు మందంగా మెత్తగా చేస్తూ ఉంటారు, అంతే తేడా. అరిసెలు క్రిస్పీగా తినాలని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మెత్తని అరిసెలు కావాలంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, అవి కూడా చేసి చూపిస్తాను. కరకరలాడే క్రిస్పీ అండ్ టేస్టీ అరిసెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అరిసెలు చేయడానికి తడి బియ్యం పిండి చేసుకోవాలి. సో ఫస్ట్ రేషన్ బియ్యం తీసుకుని ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసి 2 రోజుల పాటు నానబెట్టాలి. లేకపోతే 30 అవర్స్ అయినా నానబెట్టండి. అంటే అరిసెలకు తడి బియ్య పిండి మరీ మెత్తగా ఉండాలండి, అందుకోసం ఎక్కువగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలోంచి వాటర్ తీసేసి ఇలా ఒక క్లాత్పై వేసి కొద్దిగా తడిపోయే వరకు ఆరబెట్టండి. ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని పిండి మిల్లులో పట్టించి తెచ్చిన తరువాత ఇలా జల్లిల్లో వేసి జల్లించుకోవాలి. చూడండి, ఇలా ఉండలేమీ లేకుండా చూసుకోవాలి. అందుకోసం ఇలా జల్లించిన ప్రతిసారి కింద ఇలా నొక్కుతూ ఉండాలి. చూడండి, పైన ఉండలు కూడా ఇలా నొక్కితే అవి కూడా వచ్చేస్తాయి. చూడండి, పిండి మొత్తం జల్లించిన తరువాత ఇలా చేత్తో గట్టిగా నొక్కి పెట్టండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అరకిలో వరకు బెల్లం వేస్తున్నాను. బెల్లంలో నలకలు ఏమైనా ఉన్నాయి అంటే వేరే గిన్నెలో వేసి ఫిల్టర్ చేసి వేసుకోండి. బెల్లం కరగడం కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టే బెల్లం కరిగించండి, హై ఫ్లేమ్లో పెట్టవద్దు. చూడండి, ఒక 5-10 నిమిషాలకి ఇలా బెల్లం కరుగుతుంది. 10 నిమిషాల తర్వాత వాటర్లో వేసి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, వాటర్లో ఇలా వెళ్ళిపోతుంది కదా, కరిగిపోయినట్టు అయిపోయింది, ఇంకా రాలేదు. మరలా ఒక నిమిషం తర్వాత మరలా వేసి చూసుకోవాలి. చూడండి, కొద్దిగా ఉండవుతుంది కానీ చేతికి రావట్లేదు. చేతికి వచ్చి కొద్దిగా గట్టిగా ఉండాలండి, అప్పుడు అరిసెలు క్రిస్పీగా ఉంటాయి. అందుకు మళ్ళీ ఒక నిమిషం తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను.
ప్రతి నిమిషానికి పాకం అనేది చెక్ చేసుకోవాలండి, లేకపోతే పాకం చెడిపోతుంది. చూడండి, ఇలా మూడోసారికి పాకం వచ్చింది. ఇలా ఉండయి కొద్దిగా గట్టిగా ఉండాలి. ఈ బెల్లం పాకం ఉండయింది కదండి, ఈ ఉండ ప్లేట్ని వేసి కొడితే టంగమని సౌండ్ రావాలి అంటారండి పెద్దవాళ్ళు. అలా ఉంటే క్రిస్పీగా ఉంటాయంట. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయింది కాబట్టి ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. నువ్వులు పాకంలో వేయడం వల్ల ఆయిల్లో విడిపోకుండా ఉంటాయండి. కొన్ని అయితే పైన కూడా అంటించుకోవచ్చు. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయింది కాబట్టి కిందకి దించేసుకుని మనం రెడీగా పెట్టుకున్న తడి బియ్య పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం పిండినే వేసుకోవాలండి, ఎక్కువ పిండి ఒకేసారి వేసి కలపకూడదు. కొంచెం కొంచెం పిండి వేస్తూనే కలపాలి. ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే ఈజీగా ఉంటుంది. చూడండి, పిండి వేసిన తరువాత ఇలా ముద్దగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరిసెలు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఆయిల్ వేసుకుంటాం కదండి, ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని కట్ చేసేసుకుని దానికి ఆయిల్ రాసి ఇలా మనం పిండి ముద్ద రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండి ముద్దను కొంచెం గోలీ సైజులో తీసుకుని ఇలా అరిసెలా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న అరిసెను ఆయిల్లో వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని మనం చేసుకున్న అరిసెను ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో అరిసె, చాలా బాగా వచ్చింది కదూ. ఒకసారి చేసారంటే అలవాటు అయిపోతుందండి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఒక అరిసె వేసిన తర్వాత మరలా ఇంకో అరిసె వేయడానికి రెడీ చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న స్టాండ్ ఉంటుందండి, ఆ స్టాండ్కి పెట్టి కొద్దిగా ఆయిల్ ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, మరలా ఇంకో అరిసె కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన అరిసెని కూడా ఆయిల్లో ఒత్తేద్దాం. ఇప్పుడు ఈ అరిసెలన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే అరిసెలన్నీ రెడీ చేసేసుకుంటే అరిసెలు రెడీ అయిపోతాయి. మెత్తని అరిసెలు కావాలంటే రెండోసారి పాకం చూపించాను కదండి, ఆ పాకం అయితే సరిపోతుంది. క్రిస్పీ అరిసెలకైతే ముదురు పాకం రావాలి, అందుకోసం ముదురు పాకం పట్టాము.
కొన్ని నువ్వులు కూడా అంటించి చేస్తున్నానండి. ఇలా కొన్ని నువ్వులు అంటిస్తే అరిసెలు చూడ్డానికి అందంగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా పైన నువ్వులు అంటించండి. అంతేనండి, టేస్టీ అరిసెలు రెడీ అయిపోయాయి. హడావిడి లేకుండా సింపుల్గా అరిసెలు ఎలా చేయాలో చూశారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఈ సంక్రాంతి పిండి వంటల్లో ఈ అరిసెలు చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.